ఇండిగో సంక్షోభం నేపథ్యంలో దేశీయ విమాన టికెట్ ధరలపై పరిమితి విధించింది కేంద్రం. 500 కిలోమీటర్ల వరకు విమాన ఛార్జీలు గరిష్ట ధర 7,500 మాత్రమే ఉండాలని స్పష్టం చేసింది. అలానే 500 నుంచి 1000 కిలోమీటర్ల వరకు గరిష్ట ధర 12,000, 1000 నుంచి 1500 కిలోమీటర్ల వరకు గరిష్ట ధర 15,000, 1500 దాటితే గరిష్ట ధర 18,000 మాత్రమే ఉండాలని తేల్చి చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఫ్లైట్ టికెట్లు ఎయిర్లైన్ అధికారిక వెబ్సైట్ నుంచి కొనుగోలు చేసినా లేక ఆన్లైన్ ట్రావెల్ ఏజెంట్ ప్లాట్ఫామ్ నుంచి కొనుగోలు చేసినా కూడా ఈ ఛార్జీ పరిమితులే వర్తిస్తాయి. అయితే ఈ ఛార్జీ పరిమితులు బిజినెస్ క్లాస్, RCS, Udan విమానాలకు వర్తించవని చెప్పింది పౌర విమానయాన శాఖ. ఇండిగో సంక్షోభంపై సీరియస్ చర్యలకు కేంద్రం సిద్ధమైంది. సంక్షోభంపై ప్రధాని కార్యాలయం ఎప్పటికప్పుడు ఆరా తీస్తోంది. కాసేపట్లో ఇండిగో అధికారులతోటి విమానయాన శాఖ కీలక చర్చలు జరపబోతోంది. ఇండిగో CEO Peter ఎల్బర్ట్ను తొలగించాలని కేంద్రం డిమాండ్ చేయబోతోంది. అంతేకాకుండా ఇండిగో విమానాల సంఖ్యను తగ్గించే అవకాశం ఉంది. ఇండిగో సంస్థపై భారీగా పెనాల్టీ కూడా విధించే అవకాశాలున్నాయి. ఈరోజు కూడా 570 విమానాలు రద్దు కావడంతో ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. మరోవైపు ఇండిగో సంక్షోభంపై సుప్రీంకోర్టులో పిల్ దాఖలయ్యింది. ప్రయాణికులకు అసౌకర్యం కల్పించారని పిల్లో పేర్కొన్నారు. FDTL rules అమల్లో వైఫల్యంతో ఇండిగో విమానాలు రద్దయ్యాయని పేర్కొన్నారు. ప్రయాణికుల హక్కులను ఉల్లంఘించారని పిటిషనర్ ఆరోపించారు. ఇండిగో విమానాల సంక్షోభాన్ని పరిగణనలోకి తీసుకుంది సుప్రీంకోర్టు. అత్యవసర నివారణ కోసం పిటిషనర్ తరపు న్యాయవాదిని తన ఇంటికి పిలిపించి మాట్లాడతామని తెలిపారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, సుప్రీంకోర్టులో ఇవాళ పిల్ దాఖలైన నేపథ్యంలో ఆర్గ్యుమెంట్స్ ఎట్లా కొనసాగాయి? నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలకు ఉపక్రమిస్తోంది? ఇండిగో ఎలాంటి కండిషన్స్ని యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్తోంది?
ఎస్, ఇండిగో సంక్షోభం ఇప్పుడు ఇటు న్యాయపరంగా ఒక పక్క సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలైంది, మరోపక్క కేంద్ర పౌర విమానయాన శాఖ ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ప్రధాని కార్యాలయం కూడా ప్రస్తుతం ప్రధాని దృష్టికి కూడా ఈ ఇండిగో సంక్షోభ వ్యవహారం వెళ్ళింది. దీన్ని చాలా సీరియస్గా పరిగణిస్తుంది భారత ప్రభుత్వం. ఎందుకంటే భారతదేశంలో సగటున ఒక రోజుకి 8 నుంచి 10 లక్షల మంది ఎయిర్ ట్రావెల్ చేస్తుంటారు. ఇందులో డొమెస్టిక్ ఫ్లయర్సే సుమారు 6 నుంచి 7 లక్షల మంది ప్రయాణం చేస్తుంటారు. సో అలాంటిది ఇండిగో ఒక్కసారిగా ముఖ్యంగా విమాన ప్రయాణాలను రద్దు చేయడంతో దానికి ప్రభుత్వ కారణాలు, ప్రభుత్వ నిబంధనలను, ముఖ్యంగా ఫ్లైట్ డ్యూటీ టైమింగ్ లిమిటేషన్కి సంబంధించిన అంశాలని తెర మీదకి తీసుకురావడం, దీన్ని మళ్ళీ సుప్త చేతనావస్థలో ఉంచే వ్యవహారం వరకు వెళ్లడంతో దీన్ని చాలా సీరియస్గా పరిగణించింది. సో ప్రధాని కార్యాలయానికి పూర్తి ఈ ఇండిగో సంక్షోభానికి సంబంధించిన విషయాన్ని కూడా ఇటు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి సంబంధించిన అధికారులు వివరిస్తున్నారు. పీటర్ అల్బర్స్ ఎవరైతే ఈ ఇండిగో CEO ఉన్నారో అతన్ని తొలగించాలన్న డిమాండ్తో పాటుగా భారీ జరిమానాను విధించే ఆలోచనలో కూడా భారత ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రైవేట్ ప్లేయర్ అయినప్పటికీ కూడా ముఖ్యంగా మోనోపోలీగా ఈ వ్యవహారం అంతా తయారైందని చెప్పి రాహుల్ గాంధీ విమర్శించడం, దేశవ్యాప్తంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డం. నిన్న ఒక్కరోజే సుమారు 2 లక్షల మంది ప్రయాణికులు, ఈ రోజు కూడా 1,00,000 మందికి పైగా ప్రయాణికులు దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లో ఇబ్బంది పడ్డ పరిస్థితి. సో చాలా సీరియస్గా ఈ అంశాన్ని కేంద్ర పౌర విమానయాన శాఖ అలాగే ప్రధాని కార్యాలయం తీసుకుంది. సో త్వరలోనే ఇండిగో సంస్థ పైన చర్యలు ఉండే అవకాశం ఉంది. ఇండిగో విమానాల్ని తగ్గించే అవకాశం కూడా ఉంది. ఎలాగో డిసెంబర్ 8 నుంచి ఈ వ్యవహారం ఈ ఇండిగో సంక్షోభం నేపథ్యంలో విమానాలను తగ్గిస్తామని చెప్పి కూడా ఇప్పటికే డీజీసీఏకి ఇండిగో సంస్థ తెలియపరచడం జరిగింది. సో ప్రస్తుతం ఈ ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులకు సంబంధించిన అంశం పైన కూడా ఏవియేషన్ మినిస్ట్రీ దృష్టి సారించడం జరిగింది.
Okay
రేపు 48 గంటల్లోగా, అంటే రేపు రాత్రి 8 గంటల్లోగా ఈ టికెట్స్ క్యాన్సిల్ అయిన రీఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రయాణికులకు చెల్లించాల్సి ఉంటుంది.
okay okay Gopi Gopi, కేంద్ర ప్రభుత్వం ఇండిగో కేంద్ర ప్రభుత్వం విమానయాన శాఖకు ఆదేశాలు ఇచ్చింది.
వారికి సంబంధించిన రీషెడ్యూల్స్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫ్లైట్ ఛార్జీల పైన కూడా క్యాప్ విధించడం జరిగింది.
ఎనీ ఎయిర్లైన్స్ గరిష్టంగా ఇంతే ఛార్జ్ చేయాలి ఇన్నేసి కిలోమీటర్లకు అని చెప్పేసి ఒక టారిఫ్ ఇచ్చింది కదా. సో దానికి ఎలా రియాక్ట్ అవుతున్నాయి ఎయిర్లైన్స్లు?
ఎస్, దీన్ని ఖచ్చితంగా ఇటు ఎయిర్లైన్స్కి సంబంధించిన బుకింగ్ వెబ్సైట్స్ కానీ, లేక ప్రైవేట్ మేక్ my trip కానీ, ఈజీ ట్రిప్ కానీ, ఇతర ప్లాట్ఫామ్స్ నుంచి ఎవరైతే టికెట్ బుక్ చేసుకుంటారో వాళ్ళు ఈ ముఖ్యంగా కిలోమీటర్ల పరిధి మేరకు టికెట్ ధర పైన పరిమితి విధించడం జరిగింది. ఇది ఎకానమీ ఫేర్ వరకు మాత్రమే ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా దానికి విధించడం జరిగింది. పరిస్థితి సాధారణ స్థితికి వచ్చేంత వరకు కూడా ఈ ధరలు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా 1500 కిలోమీటర్ల పైన ప్రయాణిస్తే గరిష్ట ఛార్జీ 18,000, 1000 నుంచి 1500 కిలోమీటర్లు అయితే 15,000 రూపాయల టికెట్. అలాగే గరిష్ట ఛార్జీలు ఇవి లోయెస్ట్ కూడా ఉండొచ్చు. గరిష్ట ఛార్జీలు ఇంతకు మించి ప్రయాణికుల వద్ద నుంచి వసూలు చేయొద్దు అని చెప్పి ఆదేశించడం జరిగింది ఎయిర్లైన్స్. సో ప్రస్తుతం ఉన్న సంక్లిష్ట పరిస్థితుల రీత్యా మిగతా ఎయిర్లైన్స్ కూడా దీనికి అంగీకరించడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రస్తుతం ఫేర్స్ని ముఖ్యంగా కుదించి తక్కువ ధరల్లో ప్రయాణికులకు సేవలు అందించేందుకు ఎయిర్లైన్స్ సంస్థలు కూడా ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది.
రైట్ గోపి.